ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, జనవరి పదహారవ తారీఖు మంగళవారం మార్కు శుభవార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడి యొక్క శిష్యులు విశ్రాంతి దినమున పంట పొలంలో సాగిపోవచ్చు, పొలంలో నుండి వెన్నులను త్రుంచి దానిని భుజించినట్లుగా పరిసయ్యులు క్రీస్తు భగవానుడికి వారి గురించి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో క్రీస్తు భగవానుడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి, విశ్రాంతి దినం గురించి ఆయన ఇచ్చిన వివరణ ఏంటి, దాని గురించి మనం ప్రధానంగా తెలుసుకుందాం. ముఖ్యంగా విశ్రాంతి దినం, దేవుడు ఆరు రోజుల పాటు సృష్టిని సృష్టించి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నట్లుగా మానవులు ఆరు రోజుల పాటు శ్రమించి ఏడవ రోజు ఏడవ రోజు అనగా ఆదివారం విశ్రాంతి దినము దేవునితో మమేకమై జీవించటం, అనగా సృష్టికర్తతో కలిసి ఆ రోజు మమ్మల్ని సృష్టించిన సృష్టిని సృష్టించిన సృష్టికర్తతో కలిసి జీవించడమే విశ్రాంతి దినము యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అనగా పనులను పక్కన పెట్టడం, ఆ రోజు కేవలం దేవునితో మాత్రమే దేవాలయంలో గడుపుతూ బలులు సమర్పించుకుంటూ యాజకుల చేత దీవెనలు పొందుతూ మరుసటి రోజు అనగా మిగతా ఆరు రోజుల పాటు దేవుని యొక్క దీవెనల కోసం శ్రమించేటువంటి రోజే ఈ విశ్రాంతి దినం. అది ఆ రోజు ప్రజలను ఒక క్రమబద్ధమైనటువంటి విశ్వాసములో నడిపించడం కోసం ధర్మశాస్త్రంలో రాయించబడినటువంటి ఈ విశ్రాంతి దినం. దీనికి ముఖ్య ఉద్దేశం దేవునితో సవాసం చేయటం ఒక రోజంతా, ఒక ఇరవై నాలుగు గంటల పాటు. రాను రాను ఇదేమైందంటే ఇదొక మనుషులపైన ఒక బాధ్యతగా దానిని మనుషులపై రుద్దటం, మనుషులను ఇబ్బంది పెట్టడం, ఎలాంటి పరిస్థితులైనా సరే కంపల్సరిగా ఈ విశ్రాంతి దినాన్ని ఒక భారంగా చేయటం చేశారు ఆనాటి మత పెద్దలు, పరిసయ్యులు. క్రీస్తు భగవానుడు దీన్ని ఖండిస్తూ ఉన్నాడు. మనిషి అనే వ్యక్తి ఇంపార్టెంట్, మనిషి యొక్క విశ్వాసం ఇంపార్టెంట్, కానీ మనిషి యొక్క స్వేచ్ఛను హరిస్తూ విశ్రాంతి దినంను పాటించాల్సిన అవసరము లేదని క్రీస్తు భగవానుడు తెలియజేస్తూ ఆయన ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నటువంటి దావీదును గురించి, అతని యొక్క అనుచరులు చేసినటువంటి పనిని గురించి, వారు దేవాలయంలో ఉన్నటువంటి ఆ ఆహారాన్ని తిన్న విధానం గురించి ఈనాడు క్రీస్తు భగవానుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనమందరం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది, నీవన్నా నేనన్నా మనందరమన్నా యేసు ప్రభునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆయన రూపములో సృష్టించబడిన బిడ్డలు మనమందరం. కనుక మనల్ని రక్షించుకోవాలని, మనల్ని ప్రేమించాలని, మనని స్వేచ్ఛగా స్వాతంత్రంగా జీవించే హక్కును దేవుడు దయచేస్తున్నాడు. కనుక మనం విశ్రాంతి దినం అనగా ఆదివారం తప్పకుండా దేవునితో జీవించడానికి, ప్రార్థనలో జీవించడం కోసం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక.